నీ పిల్లల గురించి కూడా నువ్వు శుభమే పలకాలి నా బిడ్డలారా మిమ్మల్ని నా తండ్రి తప్పకుండా దీవిస్తాడని దీవిన వచనమే పలకాలి దరిద్రులు రా రా మీ కర్మరా మీ గాలి ఇట్లాంటి మాటలు మాట్లాడకూడదు నా బిడ్డలారా మిమ్మల్ని నా తండ్రి దీవిస్తాడు ఎందుకంటే నేను ప్రార్థన చేస్తున్నాను నా తండ్రి మిమ్మల్ని హెచ్చిస్తాడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు పది మందికి దీవెనకరంగా మిమ్మల్ని ఉంచుతాడు నా దేవుడు మిమ్మల్ని వదలడో నీ పిల్లలు వింటుండగా ఈ మాటలు మాట్లాడాలి అంతేగాని శాపగ్రస్తమైన మాటలు పిల్లల్ని మాట్లాడొద్దు పిల్లల ముందు అస్సలు మాట్లాడొద్దు వారు బలహీనలే కావచ్చు చంచలులే కావచ్చు స్థిరం లేని కావచ్చు కానీ వాళ్ళని దీవిస్తూ మాట్లాడండి విశ్వాసంతో మాట్లాడండి దేవుణ్ణి బట్టి మాట్లాడండి అవి జరుగుతాయి ఆమెన్ ఆఖరి మాట ఏంటి విశ్వాసాన్ని ఆధారం చేసుకొని దయ్యం కదిలిద్ది దేవుడు కదులుతాడు గనుక దయ్యాలకు సమస్యలకు పరిస్థితులకు పెద్దపీట వేయకండి అవన్నీ కింద దేవుడు పైన అన్ని నామముల కంటే నామం అన్నిటికీ పైన ఉన్నవాడు ఆయన సమస్తము ఆయన కాళ్ళ కింద ఉన్నాయి కాబట్టి ఆయనకు మించి దేన్ని గొప్పగా ఊహించొద్దు సమస్యల్ని గొప్పగా ఊహించి గందరగోళం అయ్యావా ఇంకా ఎక్కువ అవుతాయి రోగాన్ని గొప్పగా ఊహించుకొని గందరగోళం అయ్యావా రెండవ స్టేజిలో ఉన్నది నాలుగో స్టేజీకి పోయింది అర్థమైందా మొదటి స్టేజీలో ఉన్నది నాలుగో స్టేజీకి పోయింది రోగాన్ని గొప్పగా ఊహించుకుంటే దేవుణ్ణి బట్టి దాన్ని చూసే ఇదంతా నా దేవుడు తీసేస్తాడు అనుకో ఫోర్త్ స్టేజ్ కూడా ఫోర్త్ కూడా ఫోర్త్ కూడా మొదటి స్టేజ్కి వచ్చేసిద్ది వచ్చిద్దే మీరు హలెలో చెప్పినా చెప్పకపోయినా చప్పట్లు కొట్టినా కూడా కొట్టిన వచ్చింది అంతే నీ పరిస్థితుల్ని నువ్వు గొప్పగా ఊహించొద్దు నీకు చుట్టూ చుట్టుముట్టిన పరిస్థితులు బట్టి నవ్వుకో నువ్వు దేవునికి వెళ్ళి చూస్తూ నాకు ఎదురైతే అంతే నవ్వుకుంటా ప్రతికూలతలు ఏదన్నా ఎగతాళి హేళన విమర్శ ఏదన్నా నొప్పి కలిగించే ఎదురైనా అనుకో నేనేం చేస్తానో తెలుసా కూర్చొని కుమిలిపోను నన్నెట్టు అన్నారు అనను చెప్తున్నా కదా ఓపెన్గా వాటిని దులిపేస్తా ఎందుకు తెలుసా వాటన్నిటిని మార్చి నా తలనెత్తి దేవుడు నాకు తోడై ఉన్నాడు నేను ఆయన్ని నమ్ముతా క్షణకాలముడు నా పరిస్థితుల్ని నేనెందుకు నమ్ముతా ఎందుకంటే ఇప్పటికీ ఎన్నో కార్యాలు గత ఇరవై రెండు సంవత్సరాలుగా ఆయనతో నడుస్తూ కాస్త కోస్తూ ఆయన ఏందో కొంచెం అర్థం చేసుకున్న కొద్దిగా అందుకనే ధైర్యంతో ఈ విశ్వాస ఈ విశ్వాసపు మాటలన్నీ మీకు చెప్పా ఓకేనా నీకు మళ్ళీ చెప్పను మళ్ళీ ఏందో అని తెలుసుకోవాలంటే మళ్ళీ వినండి ప్రస్తుతానికి లేవండి రాత్రి అంశపు కొనసాగింపు అన్నమాట ఇది ఎంతమంది నిబ్రంగా ఉన్నారు ఎంతమంది ధైర్యంగా ఉన్నారు నిజంగా ఉన్నారా ఇంకేం డౌట్ లేదుగా ప్రార్థనలో అడుగు వాటి నెలలను పొంది ఉన్నామని నమ్మ దేవా నువ్వు ఇది ఇచ్చినందుకు నీకు స్తోత్రం అని చెప్పండి ఇది జరిగించినందుకు స్తోత్రం అని చెప్పండి పరిస్థితులు మారినట్లు విశ్వాస నేత్రాలతో చూడండి పనిలో పనికి అడుగుడు చూడండి ఒకసారి మళ్ళీ చూడండి ఒకసారి వెనక్కి చూసుకోండి వెనక్కి చూసుకోండి వెనక కూడా చూడండి అదిగో ఫుల్లు అవి మొత్తం ఫుల్ ఏడ కూర్చోవాలి ఇంకా ఇంకా నాలుగు నిల్లు పోతే కష్టం ఇది జాలదు డౌటా ఏం డౌట్ లేదుగా దేవునికి స్తోత్రం మరి ఇప్పుడు ఏం ఏం చేయాలి నెక్స్ట్ ఇంకేం చేయాలి అట్టే చూడాలి ఓకేనా ఓకేనా చూడండి ఒక్కసారి ఆ పక్క ఈ పక్క చేతులు ఎత్తినట్లాగా రెండు వైపుల చేతులు ఎత్తండి రెండు ప్రక్కల చేతులు ఎత్తండి దేవా ఈ స్థలము మాకు సరిపోదు చెప్పండి ఈ స్థలము మాకు సరిపోదు ఈ స్థలము మాకు సరిపోదు మా తండ్రి ఈ స్థలము మాకు ఇరువుగా ఉంది నా తండ్రి ఈ స్థానం మాకిరువుగా ఉంది ఇది కాదు మాకు ఇరు ప్రక్కల కావాలి మాకు ఇరు కావాలి మాకు ఇరు కావాలి మాకు నలు దిశలా కావాలి నువ్వు ఇవ్వగలవు నువ్వు ఇవ్వగలవు నీకు స్తోత్రము నీకు స్తోత్రము నీకు స్తోత్రము స్తోత్రము నీకు స్తోత్రము స్తోత్రం మేము చేతులు ఎత్తి చూపించి ప్రార్థన చేస్తున్నాం

అదంతా నీవు మా చేతికి ఇచ్చినట్లు మేము చూస్తున్నాం అందులో నా ప్రభా ఏర్పాట్లు జరుగుతున్నట్లు మేము చూస్తున్నాం పరిచర్యకు సంబంధించిన ఏర్పాట్లు పరిచర్యకు సంబంధించిన ఏర్పాట్లు జరుగుతున్నట్లు మేము విశ్వసిస్తున్నాం తండ్రి సన్నిధి మెయిన్ బ్రాంచిని మీరు విస్తరింపజేసినందుకై మీకు వందనాలు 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 నాకు మేము ప్రార్థించినప్పుడు ఎన్నోసార్లు మా ప్రార్థన విని ఈ పరిచయని ఇంతగా విశాల పరిచయ నీ అందం మేము పెట్టుకున్న నిరీక్షణ మీ నీ మీద మేము వచ్చిన విశ్వాసం మమ్మల్ని సిగ్గు పరచలేదు పరచలేదు పరచదు ఈరోజు మందిర అవసరాల విషయంలో కూడా సిగ్గు పరచవు దేవా తప్పకుండా అవన్నీ తీర్చినందుకు నీకు వందనాలు వందనాలు వందన శ్రోత వందనాలు అలాగే ఇక్కడ నిలిచినటువంటి పిల్లలు ఈరోజు విశ్వాసాన్ని గురించి అనేక మాటలు విన్నారు వారు విన్న మాటలు వాళ్ళ హృదయాలలో మా హృదయాల్లో ఉద్ధరితం కావాలి ఎవరైనా కళ్ళు లేనివాడు చక్కని చిత్రాలు ఉన్నప్పటికీ వాటిని తొందలేడు చెవులు లేనివాడు వినికిడి లేనివాడు చక్కని శ్రావ్యమైన సంగీతాన్ని వాడు స్వతంత్రించుకోలేడు అలాగని సంగీతం లేదా అలాగని చిత్రలేఖనం లేదా ఉంది అలాగే నువ్వు ఉన్నావు నీ కార్యాలు ఉన్నాయి విశ్వసించిన వారే పొందుతారని మొదటి మాటగా నీవు మాట్లాడావు నీకు స్తోత్రము ప్రభా స్ రెండవదిగా ప్రార్థనలు అడుగు వాటి నెలను పొందామని నమ్మండి నీకోసం అవసరమైతే లేని వాటిని కల్పించైనా సరే నీకు ఇస్తాను నా కుమారి అన్నవి విరోజు లేని వాటిని అవసరమైతే నీకోసం కల్పించే నేను నీకు వచ్చేటట్టు చేస్తానా కుమారుడా నీవు నన్ను నమ్మొచ్చు సిగ్గుపడాల్సిన అవసరం లేదని ఈరోజు నీవు మాట్లాడే ఆ మాటను బట్టి కూడా మూడవదిగా నీవు నన్ను ఘనంగా ఎంచాలి గాని సమస్యల్ని రోగాలని అప్పులని సైతానుని దయ్యములని ఘనంగా ఎంచొద్దు నువ్వు వాటిని నాకంటే ఘనంగా ఎంచితే అవి నీ మీదకి ఎక్కుతాయి నిన్ను తొక్కుతాయి జాగ్రత్త నీవు వాటిని లెక్క చేయొద్దు నీకు నేను తోడై ఉన్నాను భయపడాల్సిన అవసరం లేదు ఇది అన్నింటికంటే పైనన్నవాడును బలవంతుడను శ్రీమంతుడను నేను నీ చేయి పట్టుకొని ఉన్నాను తగిన కాలం నేను నిన్ను హెచ్చించదను నీవు విశ్వసించి ధైర్యముగా నుండవు సో ఎడమీయొద్దని ఈరోజు మూడవ మాటగా మాట్లాడావు ఈ మూడు మాటలు నా ప్రభు మా గుండెల్లో శిలాక్షరాలుగా ముద్రితం చేసి మమ్మల్ని బలపరిచి రాగల దినములో కార్యములన్నీ స్వతంత్రించుకొని నిన్ను మయము మమ్మల్ని బలపరచమని ఇంత మంచి మాటలు మాకు అందించినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ నామూలో నిన్ను మయపరుచుకుంటున్నాం తండ్రి మా బిడ్డలు ఎదుర్కొంటున్న శారీరక మానసిక సమస్యలు రోగాలు అప్పులు ఆర్థిక ఇబ్బందులు ఆత్మీయ జీవితంలో ఒడిదుడుకులు అన్ని కూడా ఏ సునామల తొలగిపోవును మా బిడ్డల విశ్వాసం అందు బలవంతులై ఉండి బలహీనులను కూడా బలపరచాలి గుండె చెదరిన వారిని నా బిడ్డలు ఆదరించాలి కలతల్లో కృంగిన వారిని నా బిడ్డలు వెన్ను చరిచి నిలబెట్టాలి నా బిడ్డలో ఊతమియాలి కృంగిన వారిని నా బిడ్డలు లేవనెత్తాలి బిడ్డల విశ్వాసంతో తెచ్చిన నూనె శక్తితో నింపి రోగులైన వారికి అది రాసి ప్రార్థించడం ద్వారా స్వస్థత చేకూర్చు రోగులైన వారికి అది రాసి ప్రార్థించడం ద్వారా స్వస్థత చేకూర్చు భయంకర జబ్బులు వదిలిపోవాలి దయాలు వదిలిపోవాలి అన్యజను రక్షింపబడాలి నీ బిడ్డలు అలా నీ బిడ్డల్ని వాడుకోమని వారి ప్రార్థన వారి విశ్వాసాన్ని నెరవేర్చమని అలా చేసినందుకు నీకు వణనాలు ఈ ఈరోజు పలికిన వాగ్దానాలన్నీ నెరవేర్చి నీ బిడ్డల్ని గొప్ప స్థితిలో ఆశీర్వదించ అయ్యా ఒక ఇల్లు కిరాయి కోసం అడిగితే నీ కులం ఏంది అని అడుగుతున్నారు నీ మతం ఏందని అడుగుతున్నారు అద్దె ఇంటిని అడిగితే నా ప్రభా నీ బిడ్డలు అద్దె ఇళ్ళకి తిరగాల నీ బిడ్డల అద్దె ఇళ్ళకి తిరగాల నీ బిడ్డలకు సమృద్ధి నీవు ప్రభువా నిలవరమైన నివాసాలు సొంతంగా వారికి అవసరమైతే నీ బిడ్డలే ఇంకొకరికి అద్దెకి ఇచ్చేటట్టు చైతన్య నీకు స్తోత్రము స్తోత్రము నిలవరమైన నివాసాలు ఇవో జాబ్స్ ఇవో సమృద్ధినివో ఇవ్వండి నీ బిడ్డలు అనేక మందికి పని కల్పించాలి ప్రభుత్వ వారి పంటలు పండేటట్టు చెయ్యి చేయండి వారి పనులు ఆశీర్వదించబడేటట్టు చెయ్యి వారికి పదోన్నతి కల్పించు కల్పించు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా నీ బిడ్డలు చదువులో రాణించేటట్టు చెయ్యి విద్యలో రాణించేటట్టు చెయ్యి కలగాలి నీ బిడ్డలు ఉన్నత స్థానాల్లో ఉండాలి గవర్నమెంట్ జాబ్స్ కూడా నీ బిడ్డలకి రావాలి ఉన్నత హోదాలోకి వెళ్ళాలి నీ బిడ్డల కుటుంబాల్లో ఇంకా ఎవరు వ్యసనాల్లో ఉన్నారో మారకుండా ఉన్నారో వారు కూడా సునాములో మారిపోవాలి ఆ పరిస్థితులు కల్పించి వారిని లొంగదీసి రక్షించు నీ బిడ్డలో పొంది ఉన్నాము ఉన్న లైవ్ ద్వారా ద్వారా జూమ్ అందుబాటులోకి వచ్చిన వేలాది మంది బిడ్డలు వారు సహా మా తండ్రి నీ రాజ్యం మాకు వచ్చుగా నీ చిత్తం పరలోక మందు నెరవేర్చునట్లు భూమి ఎందు నెరవేరునుగాక మాకు కావలసిన అనుదిన ఆహారం నేడు మాకు దయచేది పాపట్ల ఆపరాధం చేసిన వారిని మేము క్షమించున రీతి నీవు మా పాపాలను క్షమించు క్షమించు మమల శోధనలోనికి తేక దుష్ఠి నుండి కీడు నుండి తప్పించు తప్పించు ఇందు జీతననగా రాజ్యము బలము మహిమ శక్తి సర్వం నిరంతరం నీవై ఉన్నావ తండ్రి ఆమేన్ ఆమేన్ మన తండ్రియైన దేవుని ప్రేమ దేవుని ప్రేమ ఆయన ప్రియకుమారుడు మనందరి ప్రాణప్రియైన యేసయ్య శాశ్వత నిత్య కృప కృప పరిశుద్ధాత్మ తోడి మనోహర దివ్య సహవాసం సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘం అంతటి నీ సదాతోడై మనందరూ నిత్యత్వంలో చేరు పర్యంతం మనల్ని నామమునకు సంపూర్ణ విజయం కలుగునుగాక